బుల్లితెర యాంకర్ నటుడు ప్రదీప్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి పాండురంగ కన్నుమూశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన పరిస్థితి విషమించడంతో ఈరోజు తెల్లవారుజామున మరణించినట్లు తెలిసింది. అయితే కరోనా కారణంగా మరణించారు అన్న వార్తలు వస్తున్నప్పటికీ దానిపైన అధికారిక సమాచారం లేదు. ప్రదీప్ ఇంట నెలకొన్న ఈ విషాదంతో ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. అయితే గత కొన్ని రోజులుగా ప్రదీప్ బయటికి రావడం లేదు. కారణం ప్రదీప్కి కరోనా పాజిటివ్ రావడంతో అతను హోమ్ ఐసోలేషన్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. కానీ ప్రదీప్ మాత్రం తనకి కరోనా సోకినట్లుగా, హోమ్ ఐసోలేషన్లో ఉన్నట్లుగా కూడా ఎక్కడా క్లారిటీ ఇవ్వలేదు. కానీ ప్రదీప్ రీసెంట్ టీవీ షో అయిన డ్రామా జూనియర్స్కి ప్రదీప్ యాంకర్గా కాకుండా రవి యాంకర్గా వస్తున్నాడు. ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, అంతు చిక్కని మిస్టరీలు ఉన్నాయి. వీటి గురించి తెలుసుకోవడానికి సైంటిస్టులు కూడా తలలు పట్టుకుంటున్నారు. అలాంటి అద్భుతాలను మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే మీరు అనంత విశ్వం ఛానల్ని ఖచ్చితంగా చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.